హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఒకటో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నూట యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఐదు వేల మూడు వందల యాభై, మధ్య ధర ఎనిమిది వేల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల ఆరు. వేరుశెనగలు మొత్తం పంతొమ్మిది వందల అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల ఇరవై, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది. ఆముదాలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం పదకొండు వందల డెబ్బై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల పంతొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల డెబ్బై, మధ్య ధర ఆరు వేల డెబ్బై, గరిష్ట ధర ఆరు వేల డెబ్బై. వాము మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట నలభై, మధ్య ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు, గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు. వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నూట అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై ఒకటి. కందులు అంటే వడకలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల పంతొమ్మిది, మధ్య ధర మూడు వేల పంతొమ్మిది, గరిష్ట ధర మూడు వేల మూడు వందల రెండు. శనగలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొంభై తొమ్మిది, మధ్య ధర మూడు వేల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వందల నలభై ఐదు, మధ్య ధర ఏడు వందల నలభై ఐదు, గరిష్ట ధర తొమ్మిది వందల ఎనభై ఒకటి. ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల తొంభై ఒకటి, మధ్య ధర రెండు వేల ఐదు వందల తొంభై ఒకటి, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల తొంభై ఒకటి.
మినుములు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల యాభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ముప్పై. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.